Sir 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 sir.
సంతోషం. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన బారాషహీద్ దర్గా nellore రూరల్ నియోజకవర్గంలో ఉండటం మనందరి అదృష్టం. అలాంటి బారాషహీద్ దర్గాలో అనేక రకాల వసతులు కల్పించాలని గత పదకొండేళ్లుగా శాసనసభ్యుడిగా నేను కానీ, నా ముందు మేయర్గా పనిచేసిన అబ్దుల్ అజీజ్ గారు కానీ, ఇంకా ఎంతోమంది ఎంపీలు, ఎమ్మెల్యేలు, మున్సిపల్ చైర్మన్లు, మేయర్లు దీనికోసం కష్టించి పనిచేశారు, అధికారులు సాయం చేశారు. అందరి కష్ట అందరి కష్టం ఫలితంగా బారాషహీద్ దర్గాలో అనేక రకాల వస్తువులు ఏర్పడ్డాయి. మరి ఈనాడు ఈ ముఖద్వారాల కోసం మొండి గోడలతో మిగిలిపోయి ఉన్నాయి. ఈ ముఖద్వారాలు పూర్తి చేయాలంటే శాసనసభ్యుడిగా అనేక రకాల ప్రయత్నాలు చేసినా సాధించలేని పరిస్థితి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరంగా జరిగిన తర్వాత కూడా నిండు శాసనసభలో ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో నూట యాభై మంది అధికార పార్టీ, ఆనాటి అధికార పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుల సమక్షంలో మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిగా చేసిన ప్రయత్నం అవన్నీ కూడా విజయవంతం కాల. మరి ఈనాడు తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, చంద్రబాబు గారి ఆశీస్సులతో మరీ ముఖ్యంగా ఈ జిల్లా కలెక్టర్ ఆనంద్ గారు, కమిషనర్ సూర్యతేజ గారు, వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అబ్దుల్ అజీజ్ గారు, వీరందరి సహాయ సహకారాలతో ఎనభై ఐదు లక్షల రూపాయల నిధులు ఈ యొక్క ఆర్చిలు, ఈ యొక్క ముఖద్వారాలు పూర్తి చేసేదానికి మనం సాధించడం జరిగింది. టెండర్లు కూడా పూర్తయినాయి. ఈ రాత్రి నుంచే పనులు కూడా ప్రారంభమవుతాయి. అక్షరాల నాలుగు నెలల్లో దీన్ని పూర్తి చేసి అందిస్తామని మాట ఇస్తూ ఆ యొక్క ఇంజనీర్లని, కాంట్రాక్టర్ని కూడా అభ్యర్థిస్తూ ఉన్నా, ఎట్టి పరిస్థితుల్లో రొట్టెల పండుగ నాటికి అంటే కాస్త కష్టమే, ఎందుకంటే జూలైలో రొట్టెల పండుగ వస్తుంది కాబట్టి అవకాశం ఉంటే రొట్టెల పండుగ నాటికి, లేదనుకుంటే రొట్టెల పండుగ ఆ యొక్క నెల పూర్తయ్యేలోగా ఈ ముఖద్వారాలు పూర్తి చేసి అందిస్తే బారాషహీద్ దర్గాకి మరింత శోభనిస్తాయి. అదేవిధంగా బారాషహీద్ దర్గాలో మసీదు నిర్మాణాని కోసం కూడా నిధుల కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ప్రకటించారు. ఆ నిధుల కోసం అటు నేను కానీ, అదేవిధంగా జిల్లా మంత్రి పొంగూరు నారాయణ గారు, అబ్దుల్ అజీజ్ గారు అందరం కూడా ప్రయత్నిస్తున్నాం. అతి త్వరలోనే ఆ నిధులు కూడా వస్తాయి అన్న విశ్వాసం నాకుంది. ఏది ఏమైనా ఈ యొక్క బారాషహీద్ దర్గాలో అత్యంత ముఖ్యమైనటువంటి ఈ యొక్క ముఖద్వారాల కోసం ఎనభై ఐదు లక్షల రూపాయల వ్యయంతో ఈరోజు మనం ఈ యొక్క పనులు చేపట్టామంటే దానికి ప్రధాన కారణమైనటువంటి జిల్లా కలెక్టర్ ఆనంద్ గారికి nellore రూరల్ నియోజకవర్గ పక్షాన మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తాను.
మళ్ళా గత ప్రభుత్వంలో శ్రీధర్ రెడ్డి గారు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆ ప్రభుత్వ సహకారం లేనందువల్ల తను చేయలేకపోయాడు. మళ్ళా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా ఈ బారాషహీద్ దర్గాయే కాకుండా ఈ రూరల్ నియోజకవర్గంలో అన్ని అభివృద్ధి పనుల్లో నెంబర్ వన్గా శ్రీధర్ రెడ్డి ఎక్కడి నుంచి అయినా డబ్బులు తీసుకొని వచ్చేస్తాడు. ఇది ఎవరిని కానీ మెప్పిస్తాడు, నొప్పిచ్చో మెప్పిచ్చో తెచ్చే ఆ ఆర్ట్ శ్రీధర్ రెడ్డి దగ్గర ఉంది. ఇప్పుడు కానీ వాస్తవానికి దీనికి నిధులు ఇవ్వాలంటే ఎక్కడ లేవు. కలెక్టర్ గారు ఇందాక ఆయన చెప్పాడు గొప్పగా అజీజ్ బాయ్ సహకారం అని, నాది ఏం లేదు దీంట్లో, ఇది ఏం లేదు, అయితే ఉంటుంది, ఇప్పుడు లేదు దీంట్లో. ఇది మొత్తము శ్రీధర్ రెడ్డి డిజైన్లో కలెక్టర్ గారికి కమిషనర్ గారికి టోపీ పెట్టి తీసుకువచ్చేసాడు. ఇది సో that's how leader అన్నప్పుడు పోరాటం ఒకటే కాదు, అడిగి కానీ తీసుకొని రావాలి. ఇది బెదిరించి తేవడమే కాదు, బ్రతికుమాలు తీసుకురావాలి. పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు ఈ రాష్ట్రంలో అంత బాగలేవు. అయినా కొన్ని అవసరాలు తప్పవు. ప్రజలు ప్రజలు ఇవన్నీ చూడరు. నువ్వు ఎమ్మెల్యే అయ్యావు, ఇట్నే ఉంది ముండి గోడలు, ఇంకా ఎన్ని సంవత్సరాలు, ఇది ప్రజలకు తెలియదు. అయితే వాస్తవాలు ఇది. దివాలా తీయించేశాడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని. అయినా చంద్రబాబు నాయుడు గారు గతంలో దానికి ఇరవై కోట్లు శాంక్షన్ చేశారు, అంటే ప్రామిస్ చేశారు. అయితే దాన్ని తెచ్చుకోలేకపోయింది గత ప్రభుత్వం. అక్కడే ఆయనకి ఆ ప్రభుత్వానికి తేడాలు వచ్చింది. ఆ ఇరవై కోట్లు ఆర్డర్ ఇండి అని అడిగినప్పుడు వాళ్ళు ఇయ్యలేకపోయారు, ఇయ్యలేదు. అయితే మన పరిస్థితులను బట్టి చంద్రబాబు నాయుడు గారు ఒక ఐదు కోట్లు ఇమ్మీడియట్గా ఫేజెస్లో చేస్తానని, ఊరికనే ప్రబలాలు చెప్పడం కాదు, లేనప్పుడు తెలిసి కానీ మీకు ఒక యాభై కోట్లు ఇస్తాం, వంద కోట్లు ఇస్తాం అబద్ధాలు చెప్పడం కాదు. ఒక ఈ ఫేజ్లో ఒక ఐదు కోట్లు ఇస్తాం. ఆ ఐదు కోట్లకి ఒక పక్క ఈయన శ్రీధర్ రెడ్డి గారు, ఒక పక్క నారాయణ గారు, ఇద్దరు కానీ వక్ఫ్ బోర్డు డబ్బులు ఉంటే ఈండి ఈండి అని నా వెనక పడి ఉన్నారు. సో ఆ డబ్బులు వక్ఫ్ బోర్డు కానీ అంతంత మాత్రమే, ఇది దానికి కానీ జీతాలు లేని పరిస్థితి. అయినా ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేసి ఆ డబ్బులు తెచ్చే ప్రయత్నం చేస్తున్నాము. ఇదే కాదు.
ఈరోజు బారాషహీద్ దర్గా సంబంధించిన డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఆనరబుల్ ఎమ్మెల్యే గారు, అదేవిధంగా అసీస్ గారు అందరూ కలుసుకొని మొదలు పెట్టడం జరిగింది. సో మనకు జిల్లా స్థాయిలో అవైలబుల్ ఫండ్స్ అంటే మన ఎన్ఎంసీ సంబంధించినది కావచ్చు, నుడా సంబంధించిన కావచ్చు, లేదంటే మినరల్స్ ఫండ్స్ కావచ్చు, ఇవన్నీ నుంచి వీలైన వరకు సపోర్ట్ చేస్తామని లాస్ట్ టైం ఎమ్మెల్యే గారు కోరినప్పుడు కూడా ఖచ్చితంగా సపోర్ట్ చేస్తామని చెప్పడం కూడా జరిగింది. దాని భాగంగా ఈరోజు మొదలు పెట్టడం జరిగినాయి. అదే కాకుండా ఆనరబుల్ ఎమ్మెల్యే గారు చెప్పినట్టు సీఎం గారు ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మనం ప్రపోజల్స్ కూడా పంపించి ఉన్నాము. అది త్వరలో కూడా ఆ ఫైవ్ క్రోర్ సంబంధించిన శాంక్షన్స్ కూడా వస్తాయని అనుకున్నాను. అదే కాకుండా మనం ఈ బారాషహీద్ సార్ దర్గాని ఒక పెద్ద సౌత్ ఇండియాలోనే ఒక పెద్ద డెస్టినేషన్ కింద మార్చుకోవడానికి ఒక డిపిఆర్ కూడా ప్రిపేర్ చేయడం జరిగింది. అది కూడా త్వరలోనే టూరిజం డిపార్ట్మెంట్కి సబ్మిట్ చేస్తామని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ యొక్క యాక్టివిటీకి బాగా సపోర్ట్ ఎమ్మెల్యే గారు కానీ, ఎస్ఎస్ గారు కానీ ఇచ్చిన అందరికీ అందరికీ ధన్యవాదాలు తెలుసుకొని సెలవు తీసుకున్నాను. Thank you.
ఖచ్చితంగా మనకి బారాషహీద్ దర్గాలో ఉన్న ఆర్చ్ ఒక మంచి డిజైన్తో ఇది చేయడం జరిగింది. మంచి ఆర్టిస్ట్ వచ్చి కూడా దీన్ని మొత్తం కూడా ఫినిష్ చేయడం జరుగుతుంది. ఇది ఖచ్చితంగా ఒక ఐకానిక్ ప్లేస్ లాగా మనకి ఉండటం, nellore సిటీకి ఉండటం జరుగుతుంది. దీంతో పాటు మనకి ముందున్న రోడ్డు కూడా మనం ఒక డివైడర్ ఇది పెట్టడం జరిగింది. దాంట్లో ఒక ఆర్నమెంటల్ లైటింగ్ కూడా పెట్టడం జరిగింది. ఈ ఏరియాకి ఒక ఫేస్ లిఫ్ట్ కూడా రీసెంట్ మంత్స్లో రావటం జరిగింది. దీనివల్ల మనకి ఆ రోజు రొట్టెల పండుగ వచ్చే ఇప్పుడు ఇక్కడ ఉండే నగరవాసులకి కానీ, రోజు ఉండే నగరవాసులకి, అలానే ఆ రోజు వచ్చే భక్తు అందరికీ కూడా చాలా సౌకర్యంగా ఉంటుంది. అలానే మనకు పెద్ద ఫేస్ లిఫ్ట్ కూడా రావటం జరిగింది. సో ఖచ్చితంగా దీని నిర్మాణం త్వరితగతిన ఫినిష్ చేసి అందరికీ కూడా ఒక ఐకానిక్ ప్లేస్ లాగా ఉండాలని, అందరికీ కూడా ఒక మంచి ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.